హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ గ్రామ సర్పంచ్ ఎలక్షన్ల పైన సంచలన ప్రకటన, గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగింది. కొత్త తేదీలు, ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలకు సంబంధించి నిర్వహణ పైన ప్రభుత్వం ఓ అభిప్రాయానికి అయితే వచ్చినట్లు తెలుస్తుందన్నమాట. దీనిలో భాగంగానే మనకు ఈరోజు శుక్రవారం, రేపు శనివారం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మూడు మార్గాలను అయితే ఎంచుకోవడం జరిగింది. సో రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అంశంపైన ఢిల్లీలో గత ఇప్పుడు 3 రోజులు అవుతుంది. సో ఆందోళనలో విన్నపాలు చేస్తూ కాంగ్రెస్ నేతలు ప్రయత్నాలు, రేవంత్ సర్కారు కూడా నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. రాష్ట్ర అసెంబ్లీ 42% ఏదైతే రిజర్వేషన్లు అనేది ఆమోదించాలని చెప్పేసి పంపిన కేంద్రాన్ని ఆమోదించడం తెలంగాణ కాంగ్రెస్ ఢిల్లీ వేదికగా తీవ్ర స్థాయిలో నిరసన అయితే చెప్తున్నారన్నమాట. సో ఇక బిల్లులో ఆమోదం కనుక రాష్ట్రపతి కలవాలని రేవంత్ సర్కారు పాటు కాంగ్రెస్ నేత సీనియర్ నేతలు విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ఇప్పటివరకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ అనేది అందలేదన్నమాట. సో రాష్ట్రపతి ఈ బిల్లుకు ఆమోద ముద్ర వేయకపోవడంతో తెలంగాణ ప్రభుత్వం క్లిష్ట పరిస్థితి అయితే ఎదుర్కొందనమాట. సో ఎందుకంటే ముఖ్యంగా రిజర్వేషన్ల విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు హైకోర్టు అనేది సెప్టెంబర్ 30 తారీఖు వరకు అయితే గడువు అనేది దగ్గర పడుతుండడంతో సో ఇక ఇందుకు సంబంధించి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో తన మూడు ప్రతిపాదనలు అంటే మూడు మార్గాలు అయితే సిద్ధం చేశారట. సో స్థానిక ఎన్నికలకు సంబంధించి అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలపైన రెండు దారులు అనేది మూసుకపోవడం అయితే జరిగింది. ఇక మిగిలింది కాంగ్రెస్ పార్టీ పరంగా వచ్చేసి 42% రిజర్వేషన్లు ఇచ్చే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు అయితే జోరుగా చర్చ జరుగుతుంది. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే గవర్నర్ వద్ద ఆర్డినెన్స్, అదేవిధంగా రాష్ట్రపతి వద్ద బిల్లు పెండింగ్, రాష్ట్ర అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం రాష్ట్రపతి, సో కేంద్రంలో అంటే ఎన్డీఏ సర్కారు అనేది ప్రభుత్వం కారణమని రిజర్వేషన్ తాము ఇవ్వాలని ప్రయత్నించినా బీజేపీ అడ్డుకుంటుందని చెప్తూ ఎన్నికలకు వెళ్ళాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మొత్తం మీద ఈరోజు రేపు సంచలన నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.